Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి ఇంట్లో ఈజీగా చాలా స్పెషల్గా చేసుకున్న వాటిలో kobbari chutney ఒకటి అనమాట. అది ఎంత ఈజీగా చిన్న చిన్న టిప్స్తో అనమాట మనం ఎంత ఈజీగా ఎంత టేస్టీగా చేసుకోవచ్చు ఇప్పుడు మనం చూద్దాం. దానికోసం మనకి ఏ ఐటమ్స్ కావాలి, ఎలా చేస్తే ఎంత రుచిగా వస్తుందనేది ఒక్కసారి ఈ చట్నీ ప్రిపరేషన్ చూసి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ బాక్స్ ద్వారా తెలియజేయడం మర్చిపోవద్దు. అయితే ఇప్పుడు చట్నీ ప్రిపరేషన్లోకి వెళ్దామా? దానికోసం మనకు కావాల్సిన పదార్థాలు వచ్చి ముందుగా బాండి పెట్టేసుకున్న తర్వాత దాంట్లో మనం ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి కొంచెంగా అనమాట. కొంచెం ఆయిల్, జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర, చింతపండు, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు అవసరమవుతాయి. మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చి మనకి ఇక్కడ కొబ్బరి వక్కలు అనమాట, పచ్చి కొబ్బరి ఇది తీసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో పచ్చిమిర్చి అనేది మన స్పైసీకి తగ్గట్టుగా మనం యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను కొంచెం కారం మిరపకాయలు తీసుకున్నాను, కారం మిర్చి తీసుకొని ఫ్రై చేస్తున్నాను అనమాట. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో యాడ్ చేసుకోవాలి కరివేపాకు, అలాగే చింతపండు కూడా వేసుకున్నట్లయితే మంచి టేస్ట్ని ఇస్తుంది. అంతేకాకుండా ఇక్కడ అక్కడక్కడ కొత్తిమీర అనేది మధ్య మధ్యలో యాడ్ చేస్తూ ఫ్రై చేయాలి. వెల్లుల్లి ఇప్పుడు కొంచెం వేయాలి. అలాగే గ్రైండ్ చేసేటప్పుడు కొబ్బరితో కొంచెం రా వెల్లుల్లి అనేది వేస్తే టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుంది. అంతేకాకుండా ఇప్పుడైతే ఫ్రై చేసింది పక్కన తీసి పెట్టిన తర్వాత చిన్న మంట మీద మనం కొబ్బరి వక్కల్ని, పచ్చి కొబ్బరి వక్కల్ని కూడా ఫ్రై చేయాలన్నమాట. చాలా లో ఫ్లేమ్లో మనము ఫ్రై చేయాలి, బ్లాక్ కానీయకుండా ఉంటే మంచిది. ఇందులోనే మనము ఇప్పుడు కొత్తిమీర కొంచెం ఇక్కడ యాడ్ చేసుకుంటే మనం మధ్య మధ్యలో చిన్న చిన్న టిప్స్ అనేది ఫాలో అయితే చట్నీ అనేది చాలా బ్రహ్మాండంగా వస్తుంది. ఇది రైస్లోకి, అలాగే చపాతీలోకి అయినా కూడా, దోశలోకి, ఇడ్లీలోకి, దేనిలోకైనా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు, మనం తినవచ్చు అనమాట. అంతేకాకుండా ఇప్పుడు కొబ్బరి వక్కల్లో కూడా నేను రా వెల్లుల్లి వేసాను అనమాట, పచ్చి వెల్లుల్లి కూడా వేసాను. వేసిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ముందుగా అయితే మనం పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, చింతపండు వేసింది గ్రైండ్ చేసిన తర్వాత మనం ఇందులోకి ఇప్పుడు మనం కొంచెం గోరువెచ్చగా చేసుకున్నటువంటి ఫ్రై చేసినటువంటి కొబ్బరి వక్కల్ని మనం ఇందులో యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత మనం ఇందులో ఇది డిష్ అవుట్ చేయాలన్నమాట. మనం ఇప్పుడు పక్కకు తీసేసుకోవాలి గ్రైండర్లో నుంచి. పక్కకు తీసుకున్న తర్వాత మనం ఇందులో మధ్య మధ్యలో మొత్తం కూడా రెండు రెండు సార్లు వేసి చేశానమాట. అవి రెండు కలిపి ఒకసారి మళ్ళీ మిక్స్ చేశాను. తర్వాత ఇందులోకి పోపు, ఇక్కడ మన ఇష్టం ఉంటే పోపు పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు, అది మన ఆప్షనల్ అనమాట. నేనైతే ఇక్కడ రైస్లోకి కాబట్టి పోపు అనేది యాడ్ చేస్తున్నాను. పోపు కోసమని కొంచెం ఒక 1 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసి అందులోకి ఆవాలు చిటపడమన్న తర్వాత జీలకర్ర, అంతేకాకుండా మనము శనగపప్పు అన్నమాట, శనగపప్పు కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను.
ఆ,
ఇందులో ఎండుమిర్చి కూడా మనం స్పైసీ తినగలిగితే ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుంది ఈ చట్నీలో అయితే.
చెయ్యాలి కదా.
ఇలా వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇక్కడ మనం వెల్లుల్లి చిన్న చిన్న కట్ చేసుకోవాలి, మనం కట్ చేసి వేయాలన్నమాట. చాపుడు వెల్లుల్లి వేసి అలాగే కొత్తిమీర, అలాగే కొంచెం కరివేపాకు యాడ్ చేసి మనం ఇక్కడ పోపు వేసే ముందు kobbari chutney పైన కొంచెం కొత్తిమీర వేసి దానిపైన పోపు వేస్తే చాలా టేస్టీగా వస్తుంది చట్నీ. ఒకసారి ఇలా ట్రై చేయండి. చిన్న చిన్న టిప్సేనండి, మన వంటలు చాలా బాగా కుదిరేలా చేస్తాయి. అంతేకాకుండా మంచి టేస్ట్ని కూడా ఇస్తాయి అన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో తెలియజేయడం అసలు మర్చిపోవద్దు. Thank you for watching.